హాయ్ హలో అందరికీ, నేను ఈరోజు raagi idli అయితే చేశాను. ఒక గిన్నె తీసుకొని అందులో 2 గ్లాసులు రాగులు వేసుకొని బాగా నీట్గా కడిగేసుకొని నీళ్ళైతే పోసేసాను. వేరొక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ ఉద్దిబ్యాళ్ళు, హాఫ్ స్పూన్ మెంతులు వేసి బాగా కడుక్కోవాలి. 2-3 సార్లు కడిగిన తర్వాత 6 గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకొని బాగా కలుపుకొని నైట్ అంతా అలాగే వదిలేయాలి. పొద్దున్నేకి ఇలా బాగా పులుస్తుందండి పిండి. చూడండి, ఇలా ఉండాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, కొంచెం వాటర్ వేసుకుని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇడ్లీలు వేసుకోవాలండి. అంతేనండి, మన మెత్తని మృదువైన ఇడ్లీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఇడ్లీలోకి పల్లీ చట్నీ అయితే చేశానండి. ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి ఇడ్లీలు. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. రాయలేని రాయబారాన్ని రాగులతో రప్పించినట్టు ఉంటుందండి ఇడ్లీ. అలాగే వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.